నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః.
Hi, my name is Gautam, and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri, and doctor name is like Nageswararao, and the clinic name is Neocare Homeopathy.
మరి ప్రతి మాసంలో చెప్పుకున్నట్టుగా ఫిబ్రవరి మాసం కాను గోచార రీత్యా ఎలాంటి ఫలితాలు ఉన్నాయి అన్నది చెప్పుకోవడానికి ముందుగా గోచారము అంటేనే గ్రహాల యొక్క గమనం. ఇందులో కొన్ని మందంగా చరించేవి, కొన్ని అతివేగంగా చరించేటువంటి గ్రహాలు ఉన్నప్పటికీ ఈ గ్రహాల గమనం మీద మన జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాలు కాకుండా అప్పటికప్పుడు ఈ గ్రహ సంచారం వల్ల కలిగేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, దీనివల్ల మనకు అంటే ఒక ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేదు సంతాన విషయంలో, వివాహ విషయంలో, అనుబంధం విషయంలో, సామాజిక విషయాల్లో ఎలా ఉంటుంది అన్నది, ఇవన్నీ ఎలా ఉంటాయి అంటే ఆ గ్రహాల యొక్క దృష్టిని బట్టి, ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, ఆ గ్రహాలు ఉండేటువంటి రాశిని బట్టి, ఇలాంటి పరిస్థితులను బట్టి మనకు వచ్చేటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పచ్చు. ఇప్పుడు ఈ మాసంలో అంటే ఫిబ్రవరి 2024లో ముందుగా గ్రహాలు ఎక్కడున్నాయి, ఎలా ఉన్నాయి అన్నది తెలుసుకుంటే కనుక, గ్రహాలు మీనంలో రాహు, మేషంలో గురువు, ఆ తదుపరి మనకు కనిపించేటువంటిది కేతు. కేతువు మనకి కన్యలో కనిపిస్తే, తదుపరి మరి దాదాపు అన్నీ కూడా మకరంలో ఉన్నట్టుగా ఉంటాయి. రవి కానీ కుజుడు అంటే తర్వాత తిథులను కొంచెం అటు ఇటుగా మారినప్పటికీ ముందుగా అన్నీ కూడా ఫిబ్రవరి మాసంలో చూడాలి అంటే అన్నీ మకర రాశిలో కనిపిస్తాయి. ఇక కుంభంలో శని. ఇలా ఉన్నటువంటి గ్రహ పరిస్థితుల్లో మరి ఎలాంటి గోచారం ఉంటుంది అంటే కొన్ని ఇక్కడ మనం ప్రత్యేకించి చెప్పవలసినటువంటివి ఏంటంటే, ఒకటి గురువు వక్ర త్యాగం చేస్తాడు, దానివల్ల కొంత మార్పు. ఇక రెండవది మనకు రాహుకేతుల కాలం ఒక్కొక్క రాశిలో 18 మాసాలైనప్పటికీ మరి రాహు ఉన్నటువంటి స్థితి గురు స్థానంలో ఉన్నాడు కాబట్టి, గురుగ్రహం యొక్క ఇంట్లో ఉన్నాడు కాబట్టి రాహు గురు ఈ కాంబినేషన్ ఎప్పుడు కూడా గురుచండాల యోగం అంటారు. అలాంటి పరిస్థితి ఉంది. ఇక కుజుడు కూడా కొంతకాలం ఓ 15 రోజులైనా రవితో కలిసి ఉండడం, అగ్నితత్వ రాశులు ఒకచోట ఉండడం, ఇలాంటి అన్ని కాంబినేషన్స్లో అసలు ఒక్కో రాశికి ఎలా ఉంది, దానివల్ల ఫలితం ఎలా ఉంటుందో చూద్దాం.
తదుపరి రాశి KANYA RASI. KANYA RASI వారికి రాశిలోనే కేతు ఉన్నాడు. రాశిలోనే కేతు ఉన్నాడు కాబట్టి పూర్తిగా వైరాగ్య స్థితిలో ఇదేది నాకు పట్టు లేదు, ఇదేది నేను పట్టించుకోను అనేటువంటి భావన కొంత కనిపిస్తుంది. అది కాకుండా పూర్తిగా అంటే పూజలు, దైవీ సంబంధిత కార్యక్రమాలు వీటిలో ఉండేటువంటి స్థితి కూడా ఉంటుంది. ఇక పంచమంలో దాదాపు చెప్పాలి అంటే పంచమంలో రవి ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, కుజుడు ఉన్నాడు. పంచమ స్థానంలో ఇంతమంది ఉండడం వల్ల కొద్దిగా ఇప్పుడే గర్భిణీ స్త్రీలుగా ఉన్నటువంటి వారు వారి గర్భస్థ శిశువు మీద జాగ్రత్త పడేటువంటి స్థితి ఉంది. అలాగే పసిపిల్లల విషయంలో కూడా మనకున్నటువంటి సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి అంతగా అనుకూలించకపోవచ్చు. సంతానం విషయంలో మనకు ఆనందాన్ని కలిగించే విషయాల కంటే చికాకు, చింతలు కలిగించేటువంటి ఎక్కువగా ఉంటాయి. ఖర్చులు ఎక్కువగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఇక 6లో శని ఉన్నాడు కాబట్టి మనం ఎవరికైనా రుణాలు ఇచ్చినప్పుడైనా తీసుకున్నప్పుడైనా కొద్దిగా జాగ్రత్తగా ఉంటే మంచిది. లేదు అంటే చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక సప్తమంలో రాహువు ఉన్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్య అంటే తనుభావంలో కేతు ఉన్నాడు, సప్తమంలో రాహు ఉన్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్య కొద్దిగా మనం సమన్వయపరుచుకుంటూనే వెళ్ళాలి. ఇది ఒకరోజు మాట కాదు, దాదాపుగా ఇంకొక 15 నెలలు కూడా ఇలాంటి పరిస్థితే ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు మర్చిపోకుండా రాహుకేతువుల యొక్క అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఇలాంటివి చేస్తూనే తప్పనిసరిగా మనం మాట్లాడేటప్పుడు కానీ, అంటే భార్యతో భర్త కానీ, భర్తతో భార్య కానీ చాలా విషయాల్లో ఒకరికొకరు సర్దుకుపోతూ ఉన్నట్టయితే సవ్యంగా మనం ఈ 15 నెలలు గడపచ్చు. లేదు అంటే చిన్నదానికి పెద్దదానికి గొడవలు పెట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ చెప్పినటువంటి గోచార రీత్యా ఇలా ఉంది కాబట్టి మీకు ఇలాగే జరుగుతుంది అని పూర్తిగా చెప్పలేము. నిజానికి మన జన్మజాతకంలో చాలా చక్కగా ఉండొచ్చు కాబట్టి దీన్ని భయపడమని కాదు అర్థం. దీన్ని భయపడకుండా మనం సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం, సమన్వయంగా ఉండడం, ఈ రెండు చేసినట్టయితే ఆనందంగా ఉండగలుగుతామని చెప్పడం కోసమే. చూశారు కదా, గ్రహస్థితి ఇలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి, అసలు ఎందుకు తెలుసుకున్నామంటే, నిజం చెప్పాలి అంటే గోచార రీత్యా ఉండేటువంటి గ్రహ పరిస్థితి ఎప్పుడూ కూడా మనం తీసుకుంటే మనకి జన్మజాతకం తెలియనప్పుడు అసలు ఏ రకంగా మన రాశి ఏంటి, మన లగ్నం ఏంటి అనేటువంటి విషయాలు తెలియనప్పుడు మాత్రమే కొద్దిగా కష్టం అవుతుంది. ఇలా కాకుండా అంటే జన్మజాతకంలో మన జన్మ కుండలి లేనట్టయితే, లేదా జాతకం నా రాశి ఇది అని అంతవరకే తెలుసుకొని ఉంటారు కాబట్టి అప్పుడు చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. కానీ నిజానికి జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులను బట్టి, జరుగుతున్నటువంటి దశ అంతర్దశలను బట్టి పూర్తి వివరాలు ఉంటాయి. అందులో కూడా కొన్నిసార్లు మనకు యోగించే గ్రహాలు, యోగించని గ్రహాలు ఉంటాయి. దీన్ని బట్టి మనం తీసుకునేటువంటి పరిహారాలు ఇవన్నీ కూడా తీసుకోవాలి. అవేవి తెలియదు అన్నప్పుడు ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహాల యొక్క స్థితిని బట్టి మనం నిర్ణయాలు తీసుకోవాలి. ఏదేమన్నా మనకు ఈ గోచార రీత్యా వచ్చేటువంటి ఫలితం ఎంతవరకు ఉంటుంది అంటే ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 30 to 40% of ఫలితాలు మనకు రిఫ్లెక్ట్ అవుతాయి. అంతకు మించి అంటే మిగతాది మన ఒరిజినల్ జన్మ కుండలి మీద ఆధారపడి ఉంటుంది. మరి ఇలా ఉన్నప్పుడు ఏం చేయాలి అంటే తప్పనిసరిగా ఇందులో కూడా మనం తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు తీసుకోక తప్పదు. ఎందుకంటే ఏ కొంచెం గోచార రీత్యా వచ్చినటువంటి మార్పుల వల్ల జరిగేటువంటి ఏ కొంచెం చెడునైనా తట్టుకోకుండా మనం హాయిగా ఆనందంగా ఉండాలంటే తప్పనిసరిగా కొంత పరిహారం, గ్రహ పరిహారం కానీ లేదు దేవత అనుగ్రహం పొందడం కోసం దేవతారాధన కానీ చేయడం అనేది మర్చిపోకుండా ఉండాలి. మరి ఆ రకంగా చూస్తే ఇప్పుడు ఉన్నటువంటి వాటిలో ముఖ్యంగా గురుచండాల యోగం అంటున్నారు కాబట్టి మనం గురుతత్వానికి సంబంధించినంత వరకు పూజ చేయాలి అంటే రాహుకేతువుల్ని ఆరాధించడం, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం, అగ్నితత్వానికి సంబంధించినటువంటిది ముఖ్య రవి కుజుడు వీళ్ళిద్దరూ కూడా ఒక స్థానంలో ఉండడం వల్ల కొంత ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అలాంటి పరిస్థితి లేకుండా ఉండడం కోసం మనం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయడంతో పాటు నిత్యం రవి సూర్య ఆరాధన, సూర్యుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడం, సూర్య నమస్కారాలు చేయడం లాంటివి చేసినట్టయితే బాగుంటుంది. దీనికి తోడు ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం, ఇది మనకు దాదాపుగా ఏ కష్టం కూడా లేకుండా కష్టాలను నివారించేటువంటి స్థితి మనకు కనిపిస్తుంది. అందరూ సుఖంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని, ఆ సుఖ సంతోషాలతో ఉన్న వారందరిలో మనము ఉండాలని ప్రార్థిస్తూ సర్వేజన సుఖినోభవంతు. నమస్తే.